హాయ్ అండి. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరో మంచి ఈజీ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా ఉప్మా రవ్వ రెండు కప్పులు తీసుకోవాలి. ఒక కప్పు పావు శనగపిండి తీసుకోవాలండి. ఇందులోకి ఒక కప్పు అనమాట పెరుగు తీసుకోవాలన్నమాట. ఈ పెరుగు ఈ మూడు కలిపేసి ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఈ బ్యాటర్ని కలిపి ఒక పది నిమిషాలు కానీ పావు గంట కానీ పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఈ బ్యాటర్ అనేది నీరంతా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు మనం ఈ పిండిని గ్రైండ్ చేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయంటే అంత పర్ఫెక్ట్గా ఉంటాయి ఈ దోశలు. ఈ బ్యాటర్తో నేను ఈరోజు దోశలు చేయబోతున్నాను అనమాట. సో చాలా అంటే చాలా మనం మామూలు దోశలు కూడా పనికిరావు. మనం మినపప్పు ఇంకా బియ్యం వేసి చేస్తాం కదా, ఆ దోశలు కూడా పనికిరావు, అంత టేస్ట్గా ఉంటాయన్నమాట. మెత్తగా దూదుల్లా వస్తాయి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఇలా ఒక పావు గంట కానీ పది నిమిషాలు కానీ కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బ్యాటర్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి ఎర్ర చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఏ చట్నీ అయినా అంత పర్ఫెక్ట్గా ఉంటాయండి. చూసారు కదా, ఈ బ్యాటర్ అనేది వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బ్యాటర్ని అందులో వేసేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇలా బ్యాటర్ తయారు చేసుకొని అప్పటికప్పుడు చాలా ఈజీగా అండి, ఈజీ టు మినిట్ అనమాట. మనం ఎప్పుడు పప్పులు మరి నానబెట్టడం మర్చిపోతాం కదండి, ఇడ్లీకి కానీ దోశలకు కానీ పోయడం మర్చిపోతాం కదా. అలాంటప్పుడు మనకి ఏ ఆలోచన లేనప్పుడు మనం ఏది మర్చిపోయినప్పుడు అనమాట ఎమ్మటే ఈ టిఫిన్ ఈజీగా చేసేసి పిల్లలకి పెట్టేయచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, ప్లస్ టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, పిండి గ్రైండ్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు ఇది అదే బౌల్లోకి పిండిని తీసేసుకొని చూసారు కదా, ఇది దోశ కన్సిస్టెన్సీలో ఉందండి. దోశ పిండికి మనం ఎలా అయితే పట్టుకుంటామో అలానే పట్టుకున్నాను. అదే బ్యాటర్ లాగా తయారు చేసుకొని ఉప్పు వేసుకున్నాను కదండి ఆల్రెడీ అప్పుడే. నేను ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని ఈలోపు నేను ఉల్లిపాయ క్యారెట్ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు దోశ పెనం స్టవ్ మీద పెట్టేసుకొని దోశలు పోసేసుకుందాం రండి. మన ఇష్టం అండి, మామూలు దోశలు ఎంత బాగుంటాయి అంత కమ్మగా ఉంటాయి, అంత టేస్ట్గా ఉంటాయి. మనం టిఫిన్ కోసం ఏమి ప్లాన్ రోజు లేని రోజున, మనం మర్చిపోయామనుకునే రోజున ఈ రెసిపీని మీరు ఈజీగా ట్రై చేసేయండి. అంత చక్కగా వస్తాయన్నమాట దోశలు, స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. చూసారు కదండి ఎంత బాగా వస్తున్నాయో దోశలు. ఇవి మనకి పిల్లలకి ఈవినింగ్ స్నాక్, ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక కానీ, లేకపోతే మార్నింగ్ మనం టిఫిన్ ఏది లేకపోయడం మర్చిపోయినప్పుడు కానీ పిల్లలకి ఈజీగా చేసి పెట్టేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
చూసారు కదండి, ఎంతో యమ్మీగా స్పాంజ్లా ఉండే దోశలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నేను ఏ చట్నీతోనైనా మీరు సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇంట్లో పండుమిర్చి చట్నీతో పిల్లలకి సర్వ్ చేసి ఇచ్చాను. పిల్లలు ఏంటంటే మార్నింగ్ హడావుడి ఉంటుంది కదండి, టిఫిన్ పోయినప్పుడు మర్చిపోయినప్పుడు ఈ రెసిపీ అనేది మనకు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది అనమాట. ఈజీలాగా ఈజీగా వచ్చేస్తాయి దోశలు అనేవి, అంత కమ్మగా ఉంటాయి. చూసేద్దాం రండి, తిని చూసేద్దాం ఎంత కమ్మగా ఉన్నాయో దోశలు. నిజంగా అండి, నేనైతే తినే చూసేసాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి రెసిపీ. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి friends. Please subscribe my channel. చూసారండి ఎంత మెత్తగా ఉన్నాయంటే దోశలు, స్పాంజ్లా ఉన్నాయన్నమాట. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అంత బాగుంటాయి అన్నమాట దోశలు. టేస్ట్ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇంకా నేను కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకోలేదు, మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకొని సర్వ్ చేసుకోండి. Thank you my videos watching friends. Thank you.